Hi hello welcome to Maa Bhargavi videos. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. చూస్తే తెలుస్తుంది కదండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఇది ఎక్కడంటే రాజమండ్రి దగ్గర ఆత్రేయపురం దగ్గర వాడపల్లి అండి ఇది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఆల్రెడీ ఇంతకుముందు ఒక 2 టైమ్స్ వచ్చామండి, ఇది మూడోసారి. ఇది ఏంటంటే సండే రోజు అండి. సండే రోజు అసలు ఖాళీ ఉండదు, కానీ ఆ రోజు అమావాస్య కాబట్టి ఖాళీ ఉంది. మా హస్బెండ్ బండి పార్కింగ్ ప్లేస్కి తీసుకొచ్చారు. చూసారు ఎన్ని కార్లు ఉన్నాయో. అదే వేరే ఎవ్రీ సండే అయితే ఖాళీ ఉండదండి, అమావాస్య కదా, అందుకే కొంచెం టెంపుల్ ఖాళీ లేదు, కానీ కొంచెం అప్పుడు మీద కొంచెం బెటరు. సాటర్డే అయితే అసలు ఖాళీ ఉండదండి. ఏంటే ముందు రోజు నైట్ వచ్చి ఇక్కడ చాలామంది స్టే చేస్తారు స్వామివారి దర్శనానికి. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంటే ఎంత పుణ్యం చేసుకొని ఉండాలి అంటారండి. ఏంటంటే ఈయనకు ఇక్కడ ఒక ప్రత్యేకమైన పేరుందండి. ఏంటంటే ఏడు వారాల స్వామి అని పేరుందండి, వాడపల్లి ఏడు వారాల స్వామి. ఇక్కడ సినిమా యాక్టర్స్ కూడా వస్తారండి. రీసెంట్లీ సుమా గారు కూడా వచ్చారు. సుమా కాదండి, సుమన్ గారు కూడా వచ్చారండి. చాలామంది యాక్టర్స్ వచ్చారు ఇక్కడ. వాడపల్లి వెంకటేశ్వర స్వామి మహిమ అంటే మామూలుగా ఉండదండి. ఏ కోరికైనా సరే తక్షణమే తీరుతుందండి. ఏంటంటే 7 వారాలు చేసిన కంప్లీట్ చేయగానే మనకి ఆ కోరిక అనేది తీరుతుంది. ఫ్లైట్లో కూడా వచ్చిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఈ స్వామివారి దగ్గరికి హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు. వాడపల్లి గురించి తెలియని వాళ్ళు తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఏంటంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి మహిమ అలాంటిది. మన తిరుపతి వెంకన్న స్వామి ఎలాగో ఈయన అలాగా. ఈయన గురించి ఇంకొన్ని డీటెయిల్స్ మరొక వీడియోలో కూడా మీకు చెప్తాను. నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో తెలియచేయండి. మీకు వాడపల్లి తెలియని వాళ్ళు నా కామెంట్లో మెసేజ్ చేయండి, వాడపల్లి అడ్రస్ మీకు అన్నది చెప్తాను. అలాగే అంతే ఫ్రెండ్స్, వాడపల్లి వివరాలు ఇంకా చెప్తాను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వెళ్ళినప్పుడు.